ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ Raghupriya, astrologist, psychologist, life coach, motivational speaker. ఈరోజు మనము జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుందాము. ఇందులో భాగంగా ఈ మాసాన్ని మనము ఆషాఢ మాసం అంటాము. ఆషాఢ మాసము అంటే చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రంలో, అంటే చంద్రమానం ప్రకారము చంద్రుడు సంచరించే నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. ఇప్పుడు చంద్రుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచారం చేస్తుండగా ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. అయితే ఆషాఢ మాసాన్ని అందరూ దేనికి పనికిరాదు, ఆ ఆషాఢ మాసంలో మనం ఏ పనులు చేసుకోకూడదు అనే భావన అయితే ఉంది. అయితే ఈ మాసంలో మనము పూజలు వ్రతాలు చేసుకోవచ్చు, కానీ గృహప్రవేశాలు, ఉపనయనాలు, నామకరణాలు లాంటి శుభకార్యాలనైతే మనము చెయ్యము. అయితే ద్వాదశ రాశుల వారికి ఈ మాసంలో అనగా ఆషాఢము శ్రావణము కలగలిపిన ఈ మాసంలో ఎలా ఉండబోతోంది, స్త్రీలకు ఎలా ఉండబోతోంది, ఈ రాశిలో అంటే ఒక్కొక్క రాశిలో ఆ ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి, స్త్రీలకు, పురుషులకు, పిల్లలకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే స్త్రీల యొక్క ముందు స్త్రీతోనే పూజ ప్రారంభిద్దాము. స్త్రీలు దేవతా సమానులు కదా. అయితే వీరి యొక్క ఆరోగ్యము ఈ మాసంలో ఆ రజోధర్మ సంబంధిత అనగా మెన్స్ట్రువల్ యొక్క సమస్యలు తల ఎత్తే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు గర్భధారణకు ఈ సమయము అంత అనుకూలంగా లేదు కాబట్టి గర్భం ధరించడానికి ఎవరైనా నవజాత ఆ వధూవరులు వధువు ఉన్నట్టయితే కనుక కొంచెం ఆలోచించి తదుపరికి ఈ గర్భధారణ సమయాన్ని పోస్ట్ పోన్ చేసుకోండి. అయితే గర్భస్థ అభివృద్ధికి మాత్రము ప్రత్యేకంగా అంటే ఇంతకు పూర్వమే గర్భిణీలు ఉంటే కనుక వారు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ మాసంలో తెలియపరచడమైంది. అయితే తలనొప్పులు, ఆస్తమా, శ్వాసకు సంబంధించిన వ్యాధుల్లాంటివి, ఇబ్బందుల్లాంటివి కనుక ఉన్నట్టయితే వాటికి సంబంధించిన జాగ్రత్తలు కూడా మీకు చెబుతాను. అది శరీరంలో వేడి ఎక్కువగా అధికమయ్యే అవకాశము మనకి ఈ మాసంలో గోచరిస్తోంది. పిత్త సంబంధిత ఆరోగ్య సమస్యలు, జలుబు, తలనొప్పి, ఛాతిలోను ఆ తరువాత కడుపులోను ఇబ్బందికరమైన ఆ సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. భయపడకండి, జాగ్రత్తలు కూడా చెప్తాను. అయితే ఉదయాన్నే మీరు చేయవలసిన పని ఏంటంటే తులసి నిమ్మ సోంపు కలిపినటువంటి టీ తాగితే కనుక కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. దాంతో పాటుగా మధ్యాహ్నము ఎక్కువగా నీరు తీసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. రాత్రిళ్ళు అతి మసాలాలు కానీ, అతి వేడి పదార్థాలు కానీ, అతి చల్ల పదార్థాలు కానీ మీరు తీసుకోకుండా ఉండడమే మంచిది. దీంతో పాటుగా బయట యొక్క పదార్థాలు కూడా ఆర్డర్ పెట్టో లేదంటే బయట ఆ తినడమో ఇలాంటివి కనుక మీరు కొంచెం తగ్గించుకున్నట్టయితే మీరు ఆరోగ్యంగా ఉంటే మీ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. అయితే ఆ వీటిని తగ్గించుకొని ఆహార నియమాలు పాటించుకోండి. దీంతో పాటుగా ప్రాణాయామం కానీ మెడిటేషన్ కానీ ఇలాంటివి చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే మీకు ప్రత్యేకంగా చెప్పదగిన పరిహారం ఏంటంటే కనుక మంగళవారం రోజు ఆ అంగారక స్తోత్రాన్ని పఠించడంతో పాటుగా ఎర్రని పువ్వులను ఆ దుర్గాదేవికి సమర్పించి మీరు ఏదైనా పూజా కార్యక్రమాలు చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. అయితే ఇది స్త్రీలకు ప్రత్యేకంగా. తరువాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక పరీక్షా ఫలితాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. కానీ మీరు ప్రయత్నించి కష్టపడితేనే తప్ప ఫలితాలు పొందలేని పరిస్థితి. సైన్సు, కంప్యూటర్ కోర్సులు చదివే విద్యార్థులకు ఇది అత్యంత అనుకూలమైన సమయము. మీరు ఏ ప్రయత్నాలు చేసుకున్నా ఈ సమయంలో చేసుకున్నట్టయితే, ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక చేసుకున్నట్టయితే విశేషమైన ఆ విజయాలు చవి చూసే అవకాశం కనబడుతోంది. తరువాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క పై అధికారుల మద్దతు, సపోర్టు ఈ సమయంలో మీకు అందబోతోంది. కానీ సహోద్యోగులతో మీకు కొన్ని భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే మీకు ఆ వర్కర్స్ తో కానీ మీ సహోద్యోగులతో కానీ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. విదేశీ కంపెనీల నుంచి మీకు ఇంటర్వ్యూలు వచ్చే అవకాశం కానీ లేదా కాల్స్ వచ్చే అవకాశం కానీ కనబడుతోంది. అలాంటివి వస్తే కనుక మిస్ చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక చిన్న స్థాయి వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులకు కొత్త కొత్త ఆర్డర్స్ రావడము వారికి అభివృద్ధికి దోహదపడేటట్టుగా కనబడుతోంది. అలాంటి ఆర్డర్స్ ఏవైనా వస్తే కనుక మీరు నో అని చెప్పకుండా యాక్సెప్ట్ చేసే ప్రయత్నం చేసుకోండి. అయితే భాగస్వామ్య వ్యాపారాల్లో సమస్యలు వచ్చే అవకాశం ఇక్కడ చాలా ఎక్కువగా కనబడుతోంది. అలాంటి సమస్యలు ఏవైనా ఉంటే కనుక ఆ మీరు వాటిని వద్దు అని అనుకుని మీ అంతటా మీరు సోలోగా చేసుకున్నట్టయితే ఈ మాసంలో ఈ మేషరాశిలో ఉండే వారికి సోలోగా చేసుకోవడమే మంచిదిగా చెప్పడం జరిగింది. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మీకు పంటలకు నాటుకోవడానికి అనువైన సమయము, ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. రైతులకు ఖరీఫ్ రుణాలు, పంట బీమా విషయాలలో ఆశాజనకమైన పథకాలు మీకు వర్తిస్తాయి. పరిణామాలు కూడా గోచరిస్తున్నాయి. తదుపరి రాజకీయ నాయకులు కనుక చూసుకున్నట్టయితే మహిళా నాయకులకు విమర్శలు ఎదురయ్యే అవకాశం కనబడుతోంది. చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే కొత్త చట్టాల మీద అంటే రాబోయే కొత్త చట్టాల మీద మీ యొక్క అభిప్రాయాన్ని కనుక వెల్లడించినట్టయితే మీకు ఒక గుర్తింపు కానీ ఐడెంటిఫికేషన్ కానీ వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్టయితే కనుక అధిక వర్షపాతము, తడి తేమ కలిగినటువంటి వాతావరణం ఉండబోతోంది. ప్రయాణాలు చేస్తే కనుక ఈ సమయంలో మేషరాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుని ప్రయాణాలు చేయండి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ వాహనాల యొక్క నిర్వహణ కానీ చాలా జాగ్రత్తగా చూసుకుని మరి ప్రయాణాలు చేసుకోండి. అయితే ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక భార్యాభర్తల మధ్య అపార్థాలు తల ఎత్తే అవకాశం కనబడుతోంది. దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. కుటుంబ పెద్దల యొక్క సలహా తీసుకోండి. అయితే పిల్లల మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టే ప్రయత్నం చేయడంతో పాటు అత్తవారింటి యొక్క పెద్దల ఆరోగ్యం మీద చాలా జాగ్రత్త పెట్టాలి ఈ రాశిలో ఉండే స్త్రీలు. తర్వాత మీకు చెప్పదగిన పరిహారము, మంగళవారం నాడు దుర్గా అమ్మవారికి ఎర్రని పువ్వులతో అర్చన చేయడంతో పాటుగా ఓం క్లీం చాముండాయై విచ్చే అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు తప్పనిసరిగా పఠించే ప్రయత్నం చేసుకోండి. అయితే ఒకేసారి ఐదు మందికి కానీ లేదా పది మందికి కానీ మీ శక్తి అనుసారము చక్కెర లేకుండా చేసినటువంటి పెరుగు దానం కనుక ఇచ్చినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. ఇది మేషరాశి వారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు. నమస్తే.